Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. ఇవాళ మనము కేదార్నాథ్ యాత్ర విశేషాలు తెలుసుకుందాం. కేదార్నాథ్ ఆలయం హిందూ మతంలో, ముఖ్యంగా శైవ మతంలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో మందాకిని నది ఒడ్డున హిమాలయ పర్వతాల మధ్య సుమారు 3583 మీటర్ల 11,755 అడుగులు ఎత్తులో కొలువై ఉంది. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటి, చార్ ధామ్ యాత్రలో ముఖ్యమైన భాగంగా ఉంది. కేదార్నాథ్ ఆలయ పురాణం, మహాభారత నేపథ్యం. కేదార్నాథ్ ఆలయ ఆవిర్భావం వెనుక అనేక పురాణాలు ప్రచారంలో ఉన్నప్పటికీ, అత్యంత ప్రసిద్ధి చెందిన కథ మహాభారత యుద్ధం తర్వాత పాండవులతో ముడిపడి ఉంది. పాండవుల పశ్చాత్తాపం. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను, తమ బంధువులను చంపిన పాపం నుండి విముక్తి పొందడానికి పాండవులు తీవ్రమైన దుఃఖంతో ఉన్నారు. పాప ప్రక్షాళన కోసం వారు శివుడి ఆశీస్సులను కోరాలని నిర్ణయించుకున్నారు. శివుడి అంతర్ధానం. పాండవులు తమ పాపాల పట్ల చింతించి శివుడిని దర్శించడానికి కాశీకి చేరుకున్నారు. అయితే శివుడు వారి పాపాలను క్షమించడానికి ఇష్టపడలేదు. పాండవులు వస్తున్నారని తెలుసుకుని శివుడు ఒక వృషభం, ఎద్దు రూపంలో మారి హిమాలయాల్లోని గుప్తకాశీ ప్రాంతానికి పారిపోయి అక్కడి పశువుల మందలో దాక్కున్నాడు. భీముడి పట్టుదల. శివుడు ఎద్దు రూపంలో దాక్కున్నాడని తెలుసుకున్న పాండవులు, ప్రత్యేకించి భీముడు, శివుడిని పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. భీముడు తన శక్తిని ఉపయోగించి ఆ వృషభాన్ని పలాయనం చేయకుండా తోకను పట్టుకున్నాడు. శివుడు తమ ముందు హాజరుకావాలని, తమను క్షమించాలని భీముడు బలవంతం చేశాడు. పంచకేదార్ల ఆవిర్భావం. పాండవుల భక్తికి, పట్టుదలకు మెచ్చిన శివుడు వారికి దర్శనమిచ్చి వారి పాపాలను క్షమించాడు. అయితే ఈ ప్రక్రియలో వృషభ రూపంలోని శివుని శరీరం 5 భాగాలుగా విడిపోయి 5 వేర్వేరు ప్రదేశాలలో వెలిసింది. ఈ 5 ప్రదేశాలను కలిపి పంచకేదార్ అని పిలుస్తారు. కేదార్నాథ్ వృషభం యొక్క వీపు భాగం వెలసిన ప్రదేశం. ఇక్కడే పాండవులు మొదట శివాలయాన్ని నిర్మించారని నమ్ముతారు. తుంగనాథ్ బాహువులు వెలసిన ప్రదేశం. రుద్రనాథ్ ముఖం వెలసిన ప్రదేశం. మధ్యమహేశ్వర్ నాభి, బొడ్డు వెలసిన ప్రదేశం. కల్పేశ్వర్ జట, శివుని జుట్టు వెలసిన ప్రదేశం. వృషభం యొక్క తల నేపాల్లోని పశుపతినాథ్ ఆలయంలో వెలసిందని కూడా నమ్ముతారు. కేదార్నాథ్ దర్శనం పశుపతినాథ్ దర్శనం లేనిదే అసంపూర్తిగా పరిగణించబడుతుందని కూడా ఒక నమ్మకం ఉంది. ఆలయ నిర్మాణం మరియు చరిత్ర. పాండవులు నిర్మించారని ప్రతీతి. పురాణాల ప్రకారం పాండవులే కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించారని నమ్ముతారు. ఆదిశంకరాచార్యుల పునరుద్ధరణ. ప్రస్తుత కేదార్నాథ్ ఆలయాన్ని 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు పునరుద్ధరించారని చరిత్రకారులు నమ్ముతారు.
ఆయన బద్రీనాథ్, ఉత్తరాఖండ్లోని ఇతర దేవాలయాలతో పాటు కేదార్నాథ్ను కూడా పునరుద్ధరించినట్లు చెబుతారు. కేదార్నాథ్ వద్దనే ఆదిశంకరాచార్యులు మహాసమాధిని పొందారని కూడా విశ్వసిస్తారు. ఆలయం వెనుకనే ఆయన సమాధి మందిరం ఉంది. ఆలయ నిర్మాణం. ఈ ఆలయం బూడిదరంగు పెద్ద రాతి పలకలతో నిర్మించబడింది. దీని నిర్మాణం 1000 సంవత్సరాలకు పైగా నిలిచి ఉండేలా చాలా పటిష్టంగా ఉంటుంది. 2013లో సంభవించిన భారీ వరదలు మరియు కొండచరియలు విరిగిపడినప్పటికీ ఆలయ నిర్మాణం పెద్దగా దెబ్బతినలేదు. కొండల నుంచి ప్రవహించిన భారీ శిథిలాలను ఆలయం వెనుక ఉన్న పెద్ద రాళ్లు అడ్డుకోవడంతో ఆలయానికి రక్షణ లభించింది. పూజా విధానం. కేదార్నాథ్ ఆలయ ప్రధాన పూజారి రావల్ కర్ణాటకకు చెందిన వీరశైవ వర్గానికి చెందినవారు. అయితే బద్రీనాథ్ ఆలయంలో మాదిరిగా కాకుండా కేదార్నాథ్ ఆలయంలో రావల్ స్వయంగా పూజలు నిర్వహించరు. అతని సహాయకులు పూజలు చేస్తారు. కేదార్నాథ్ ఆలయ విశిష్టత. జ్యోతిర్లింగం. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. వాతావరణం. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం ఏప్రిల్ అక్షయ తృతీయ లేదా మే నెలలో తెరిచి అక్టోబర్ లేదా నవంబర్ కార్తీక్ పూర్ణిమ నాటికి మూసివేయబడుతుంది. శీతాకాలంలో దేవతా విగ్రహాన్ని క్రింద ఉన్న ఉఖిమఠ్ ప్రదేశానికి తీసుకువచ్చి 6 నెలల పాటు పూజలు నిర్వహిస్తారు. ప్రయాణం. గౌరీకుండ్ నుండి 22 కి.మీ. కఠినమైన ట్రెక్కింగ్ ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవచ్చు. నడవలేని వారి కోసం డోలి, పల్లకీ సేవలు, గుర్రాలు, హెలికాప్టర్ సేవలు అందుబాటులో ఉంటాయి. కేదార్నాథ్ కేవలం ఒక ఆలయం కాదు, అపారమైన ఆధ్యాత్మిక శక్తిని, చరిత్రను, పురాణాలను తనలో నిక్షిప్తం చేసుకున్న ఒక పవిత్ర క్షేత్రం. ఇక్కడ శివుని ఉనికి ప్రతి అణువులో ఉందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.